Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్కి రెడ్ బుక్కి లింక్ ఉందా? విషయం ఏంటి అంటే, నిన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు. అఫ్కోర్స్ ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కేసులకు సంబంధించి. అందులో ఒకటి ఈవీఎం ధ్వంసం, దాని తర్వాత ఏదైతే టీడీపీ ఏజెంట్ పైన దాడి, ఎలక్షన్స్ జరిగిన తర్వాత కొంతమంది మారణాయుధాలతో తిరిగారు చూసారా, సో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటం, అట్లాగే సిఐ పైన కూడా దాడి చేసిన ఘటన, ఇవన్నీ వెలసి ఆయనకి పైన నాలుగు కేసులతో నిన్న అరెస్ట్ చేశారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఇందులో త్రీ not seven అనే సెక్షన్ కూడా ఉంది. అంటే అటెంప్ట్ మర్డర్ కేసు, ఇది ఆషామాషి కేసేం కాదు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్టు మరి ఏదైతే ఎన్నికలు జరిగిన తర్వాత కౌంటింగ్ వరకు కూడా మరి ఆయన అరెస్టు చేయొద్దు ఆరవ తేదీ వరకు అని చెప్పేసి హైకోర్టు చెప్పడం, ఆ క్రమంలో వాళ్ళు అరెస్టు చేయకుండా ఉండటం, దాని తర్వాత అనేక రకాల వాయిదాలు పడి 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 ఎట్టకేలకు వీళ్ళు ఏదైతే పిటిషన్లు వేశారో బెయిల్ కోసం అవన్నీ కూడా హైకోర్టు కొట్టివేసి నిన్న అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్టుకి ఏదైతే nara lokesh గారు చెప్పారో రెడ్ బుక్ అన్న చూసారా, ఆ రెడ్ బుక్కి ఏమైనా సంబంధం ఉందా అని అంటే, అఫ్కోర్స్ మామూలుగానే ఈ రెడ్ బుక్కి సంబంధించిన అంశం ఇప్పుడు nara lokesh గారు యువగళం యాత్ర సందర్భంగా ఆయన అనేక ప్రాంతాలు పర్యటించినప్పుడు దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా చెప్పారు. అయితే ఈ రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నీ కూడా ఏదో కక్ష ధోరణితో పెట్టింది కాదు. వాళ్ళు ఏదైతే వ్యవహార శైలి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చూపించిన విధానం, చేసిన దాడులు, ముఖ్యంగా అధికారులను ఉపయోగించుకొని వాళ్ళు అనేక రకాలైన అవినీతి కార్యక్రమాలకు పాల్పడినట్లుగా ఏవైతే ఎవరెవరిపైన అయితే ఆరోపణలు ఉన్నాయో వాటిపైన సాక్ష్యాధారాలతో సహా సేకరించి ఏదైతే చట్టపరంగా ఉందో ఆ ప్రకారంగానే చర్యలు ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. అయితే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పైన పెట్టిన కేసులు ఉన్నవి అరెస్టు చేసింది దేని గురించి? ఏదైతే ఎన్నికల సమయంలో జరిగినవి చూశారో, ఈవీఎం ధ్వంసం కానీ, టీడీపీ ఏజెంట్ పైన దాడి కానీ, ఆ తర్వాత ఏదైతే మారణాయుధాలతో తిరగడం కావచ్చు, అదే క్రమంలో పోలీసు వ్యవస్థ పైన చేయి చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ. కానీ ఈ రెడ్ బుక్ అనేది ఎప్పుడుంది? ఎప్పటి నుంచో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రకారంగా ప్రజల వైపు ఉన్నారో లేదా భయభ్రాంతులకు గురి చేశారో, ఇవి ఒకటే కాదు. పైగా ఇప్పుడు అన్నీ కూడా ఏంటి, దాడులకు సంబంధించిన కేసులు ఇవన్నీ. అసలు అవినీతి, అక్రమాలు, ఇంకా ఏమైనా సరే సెటిల్మెంట్లు, వాటికి సంబంధించిన అంశాలు మరలా సపరేటు. ఎందుకంటే మామూలుగానే మాచర్ల, పల్నాడు జిల్లా మాచర్ల అనగానే ఎట్లా ఉంటుంది, ఎవరు గెలిచినా కానీ ఇంకొక పార్టీకి సంబంధించిన వాళ్ళు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఆ ప్రాంతం వదిలి పారిపోవాల్సిందే, వెళ్ళిపోవాల్సిందే. ఇదే క్రమంలో పంతొమ్మిదిలో ycp గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ పల్నాడు వదిలేసి గుంటూరు వచ్చేసి కూడా ఉన్నారు కదా, ఆ విషయం కూడా మీకు తెలుసు కదా. మరి అదేవిధంగా ఎక్కడా చోటు చేసుకున్నటువంటి ఘోరమైన విషయం ఒకటి కూడా జరిగిందిగా. ఏది, చంద్రయ్య అనే ఒక అతన్ని జై జగన్ అని చెప్పేసి ycp కి జై జై అని చెప్పేసి చెప్పమని అతను అనకుండా జై లోకేష్, జై బాబు, జై టీడీపీ అన్నాడని పీక్ కోసిన సంగతి. ఇట్లాంటి ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకెక్కడైనా జరిగిందా? కేవలం మాచర్లోనే జరిగింది కదా. మరి అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదా కూటమి అధికారంలో ఉందని చెప్పేసి ఇదే ycp కరడుగట్టిన కార్యకర్తలను, నాయకులను వెళ్ళేసి జై బాబు, జై లోకేష్ అని చెప్పేసి చెప్పించి చెప్పకపోతే ప్రాణాలు తీసేసే కల్చర్ ఏమైనా ఉందా? ఉండదు కదా, ఉండకూడదు కూడా. సో ఇట్లాంటి పరిస్థితులు మరి పల్నాడులో జరిగినాయి. మరి ఇటువంటి క్రమంలో ఇది ఒకటే కాదు, ఎన్నో అవినీతి అక్రమాలు. పైగా అసలు వాళ్ళు అధికారంలోకి రాగానే మరి ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు బోండా ఉమా గారు, ఆయన కానీ బుద్ధా వెంకన్న కానీ వీళ్ళు మాచర్ల వెళ్ళినప్పుడు అప్పుడు వాళ్ళపైన చేసిన దాడి గమనించారు కదా. తురగా కిషోర్ అనే వ్యక్తి ఆయన మున్సిపల్ చైర్మన్ చేశారుగా. సో ఇట్లా అప్పుడు దాడులకి ఎవరెవరైతే పాల్పడ్డారో వాళ్ళకేం పదవులను కట్టబెట్టింది గత ప్రభుత్వం. సో ఇప్పుడు అవన్నీ కూడా ఆ డేటా ఉంటుందిగా. nara lokesh గారు చెప్పింది అదే. సో రెడ్ బుక్లో ఎందుకు ఎంటర్ చేస్తారు, ఆషామాషికి ఎంటర్ చేయరు. ఇదే ycpలో చాలామంది ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు అయ్యారు, వాళ్ళ పేర్లు ఏమీ లేవే. కానీ ఇక్కడ కొంతమంది పేర్లు మాత్రం స్పెసిఫిక్గా ఉంటాయి. ఇప్పుడు పెట్టిన ఈ కేసులు అంటే ఏదైతే కళ్ళ ముందు కనపడే సాక్ష్యాధారాలతో సహా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం ధ్వంసం చేసిన సంగతి కానీ, వాళ్ళు మారణాయుధాలతో తిరిగింది కానీ, టీడీపీ ఏజెంట్ పైన బెదిరించింది కానీ, అదంతా ఫుటేజ్ ఆధారంగానే ఉంది కదా. సో ఇప్పుడు ఇవి కాకుండా ఇక మిగిలిన అంశాలు కూడా ఇది శాంపిల్ కింద మాత్రమే చూసుకోవాలి. ఇక ముందు ముందు ఎన్ని రాబోతూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి కేసు ఎమ్మటి కేసు, కేసు ఎమ్మటి కేసు. ఒకవేళ వీళ్ళకి బెయిల్ వస్తుంది అన్నప్పుడు మరలా ఇంకొక పాత కేసులన్నీ కూడా అప్పుడు వస్తాయేమో బహుశా. సో ఇక్కడ కనుక మనం చూసినట్లయితే నియోజకవర్గాల వారీగా ఆయా నాయకుల అండదండలతో ఎవరెవరైతే ఇట్లాంటి దాడులకు పాల్పడ్డారో, ముఖ్యంగా ప్రతిపక్షాలపైన మరి అమానుషంగా ప్రవర్తించారో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అని చెప్పేసి nara lokesh గారు చెప్పారు. కాకపోతే ఇక్కడ కక్షపూరిత ధోరణి అనేది మాత్రం ఉండకూడదు. కేవలం ఏదైతే వాళ్ళు చేశారో వాటిపైన మాత్రమే, అది కూడా చట్టబద్ధంగానే చట్టపరంగానే తప్ప ఏ విధంగానూ ఉండకూడదని చెప్పేసి అన్నారు. మీరు కనుక ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పరిస్థితి చూస్తే ఆయన వరుసగా ఎమ్మెల్యేగా గెలుపొందుతూనే ఉన్నారు, ఆయన గాలి ఉన్నప్పుడు ఎదురుగాలు ఉన్నప్పుడు. కానీ ఈ ఒక్కసారి మాత్రం ఆయన ఓడిపోయారు. ఇలా మీరు చూసుకుంటే ఏ పార్టీ గెలుపొందినా కానీ కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీలకు అతీతంగా, గాలులకు అతీతంగా గెలుస్తూ ఉంటారు. ఇప్పుడు మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ, కృష్ణా జిల్లాలో కొడాలి నాని కానీ, మరి ఇటువంటి వారందరూ ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళకి ఏదైతే మరి అదే లాస్ట్ గెలుపులాగా భావించవలసి ఉంది. సో కొడాలి నాని గారి పరిస్థితి ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యం అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పరిస్థితి కూడా ఇంచుమించుగా అంతే. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఎవరు ఎంత ప్రయత్నాలు చేసినా ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ అదే ప్రజలు అసహ్యించుకునేలాగా లేదా అదే ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేలాగా వీళ్ళ ప్రవర్తన ఉంది అంటే ఖచ్చితంగా ఇంకా ప్రజలు ఎప్పుడు కూడా మరలా అవకాశాన్ని అయితే మాత్రం వారికి ఇవ్వరు అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అసహించుకునేలాగా అనేది ఎందుకన్నామంటే కొడాలి నాని గారు చేసిన వ్యాఖ్యలు, మాట్లాడిన తీరు అదే విధంగా ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వ్యవహార శైలి ఎట్లాగా ఉంటుంది అంటే ఇక అంతా కూడా ఎక్కడికక్కడ అటాకింగ్ మోడే, వారు లేదు వీరు లేదు, ఇక ఆ మారణాయుధాలు ఉన్నాయి చూశారు, ఇక అవి తీసుకొని డైరెక్ట్ అటాక్ అనమాట. సో అది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటమే కదా. సో అంటే వాళ్ళు ఎక్కడా కూడా సేఫ్ అనేది మాత్రం ఫీల్ అవ్వరు. సో ప్రజలకి అట్లా సేఫ్ లేనప్పుడు ఇంకా అలాంటి వారిని ఎలా గెలిపించే అవకాశాలు ఉంటాయి? సో గతం కథ, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరి ఎట్లా జరిగింది ఏంటి అని అన్నీ చూశారు, ఇక చాలు అని అని చెప్పేసి అనుకున్నారు. సో ఇప్పుడు దీనివలన వీళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా ముగిసిపోతుంది, ఏమీ లేకుండా అని అని చెప్పేసి ఆలోచించవలసి పోతుంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే వీరు ఇప్పటి వరకు కూడా రాజకీయ పరంగా చాలా బలమైన నాయకులు, కానీ ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ముగిసిన తర్వాత వీళ్ళ రాజకీయ చరిత్ర, రాజకీయ జీవితం కూడా ముగిసిపోతుందా అనే స్థాయిలో ఉంది ప్రజల్లో వ్యతిరేకత. సో అది జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ సమయంలో ఎమ్మెల్యేల మీదైనా కావచ్చు. సో వీరిద్దరి మైనస్లు ప్రియ ప్రజల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. సో అందుగురించే ఇప్పుడు ఏదైతే ఈ కేసులకు సంబంధించిన అంశాలు ఉన్నాయో ఇక్కడ మాచర్ల అనగానే ఇప్పుడు మాచర్ల ప్రజలు ఒక్కరే కాదు చూస్తుంది, యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మాచర్ల అవునా ఏంటి అసలు ఏం జరుగుతుంది ఏంటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన అధికారంలో ఉన్నప్పుడు అంటే ఎమ్మెల్యేగా కొనసాగినప్పుడు సంపాదించిన పేరే మాత్రం ప్రజలకు ఎంతవరకు తెలుసో తెలియదో కానీ ఆయన ఈవీఎం ధ్వంసం చేసినప్పుడు కావచ్చు, ఈ విధంగా దాడులకు పాల్పడని కావచ్చు, వీటి వలన మాత్రం ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా కానీ చూసి అవాక్కయ్యేలాగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఆయన అనుచరుల పరిస్థితి కూడా అంతే, ఎక్కడికక్కడ అటాకింగే. సో ఇటువంటి తరుణంలో ఇక వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు ఏదైతే రాష్ట్ర అభివృద్ధే ధ్యేయం, దాన్నే ప్రధాన ఎజెండాగా తీసుకెళ్దాం అంతే తప్ప కక్షపూరిత ధోరణి ఉండదు. అదేవిధంగా అట్లాగని చెప్పేసి ఎవరు ఏం చేసినా ఊరుకునే పరిస్థితి అయితే మాత్రం ఉండదు. పైగా మీకు తెలియని విషయం ఏం కాదు, మన ప్రజెంట్ హోమ్ మినిస్టర్ గారు ఎవరు, వంగలపూడి అనిత గారు, ఆవిడ మామూలుగానే ఫైర్ బ్రాండ్. సో అటువంటి ఆవిడ ప్రధానంగా చెప్పుకొస్తుంది పదే పదే ప్రతి ఒక్కరికి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, ఎవరైనా సరే ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడినా, దాడులు చేసినా, ఇబ్బందులకు గురి చేసినా కానీ వాళ్ళపైన చాలా కఠినంగా చర్యలు ఉంటాయి అని చెప్పి చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే ఫస్ట్ వికెటా ఈ రెడ్ బుక్కి సంబంధించి? ఇక్కడ రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే ఉన్న కేసులు కదా అవి. ఇక ఆ రెడ్ బుక్ డైరీలో ఉన్న డేటాను తీస్తే ఇంకెన్ని కేసులు ఉంటాయో, మరి దాన్ని బట్టి శిక్షాకాలం ఎంతకాలం వెళ్తుందో అది ఎవరికి తెలియదు. పైగా వీళ్ళు ఏదో పేరు రెడ్ బుక్లో ఎంటర్ చేసుకున్నామంటే సాధారణంగా ఎంటర్ చేసింది కాదు, సాక్ష్యాధారాలతో సహా ఎవరు ఎక్కడ ఏ సమయంలో ఎంత అవినీతికి పాల్పడ్డారు, ఎంతమంది పైన దాడులు చేశారు, ఎంతమందిని భయభ్రాంతులకు గురి చేశారు, ఇవన్నీ కూడా చక్కగా డేటాతో సహా వాళ్ళు సమకూర్చుకొని పెట్టారు అన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఇక వాటికి సంబంధించిన కేసులు ఎన్ని ఉన్నాయో అవి కనుక ఇక ఒకదాని తర్వాత వస్తే ఇక ఆ చిట్టా పెద్దదైపోయి చివరికి పిన్నెల్లి గారికి రాజకీయ భవిష్యత్తు శూన్యమైపోతుందా అని అని చెప్పేసి ఖచ్చితంగా చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి రెడ్ బుక్కి ఏమైనా లింక్ ఉందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.